జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? పారిశ్రామికవేత్తలు పారదోలు, మళ్ళీ zero type record, gram phone record, పారిశ్రామికవేత్త పరిగెత్తిచ్చేస్తున్నారు, పారద్రోలు వేస్తున్నారని చెప్పాను. ఇప్పుడు సజ్జన్ జిందాల్ గారు జత్వానీ గారి అంశంలో ఎక్కడన్నా సరే సజ్జన్ జిందాల్ గారి మీద కంప్లైంట్ ఇచ్చారా ఆవిడ? సజ్జన్ జిందాల్ గారి మీద ఎక్కడన్నా ఎఫ్ఐఆర్ నమోదయ్యిందా? ఈ రోజు సజ్జన్ జిందాల్ గారే 4 రోజులు చంద్రబాబు నాయుడు గారిని కలిసి స్వయంగా తీసుకెళ్తాం అనే దాని మీద చర్చ జరిపారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు 10 రోజుల్లో పనులు ప్రారంభం కాబోతాయని చెప్పారు. మీరేమో సజ్జన్ జిందాల్ గారు పారిపోయారని చెప్తున్నారు. ఏది నిజం? మీరు చెప్తుంది అబద్ధం అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఏ పారిశ్రామికవేత్తలు పారిపోయారు? సజ్జన్ జిందాల్ గారు ఈ రోజు 10 రోజులు పనులు ప్రారంభించబోతున్నారు. 9,000 కోట్లతో 3,000 మంది ఉద్యోగాలు రాబోతున్నాయి. ఎందుకు అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేయటం, ఈ రకమైన ప్రచారం? అలాగే ఇది పప్పు అరసు గారికి ఇచ్చేస్తారు అని చెప్ప అంటున్నారు. ఇది 9 లోకేష్ గారు మహానాడు వేదిక ఛాలెంజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు కనుక అరసా లాంటి కంపెనీ టీసీఎస్ కాక ఇంకే కంపెనీ కన్నా నేను 99 పైసలకు ఇచ్చానని నిరూపిస్తే రాజీనామాకు సిద్ధం అన్నారు. రాజీనామాకు సిద్ధం అని లోకేష్ గారు చెప్పారు.
జీవో వేయచ్చు కదండి, రాజీనామా దాకా ఎందుకు వెళ్తామండి?
జగన్మోహన్ రెడ్డి గారు మీరు సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
కాదు కాదు రవికిరణ్ గారు ఒక నిమిషం, జీవో ఇచ్చేయచ్చు కదా, దానికి రాజీనామా దాకా వెళ్తుంది దేనికి?
ఎందుకు అబద్ధాలు?
జీవో ఇస్తే వైసీపీ నోరు మూయించవచ్చు.
నేను చెప్పేది ఏంటంటే అరసు గాని ఉరసు గాని ఆ పేరున్నటువంటి కంపెనీకి ఎకరంకి 50 లక్షలు ఒక ఏరియా, ఎకరం కోటి రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వం ప్రపోజల్ పెట్టింది. దాన్ని ఇప్పుడు వరకు ముందుకు వెళ్ళలేదు, జీవో కూడా ఇవ్వలేదు. ఇవ్వని దానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్న అబద్ధం ఏంటంటే ఈ కంపెనీకి 99 పైసలకి ఇచ్చేశారు అంటున్నారు. ఇది అబద్ధం కాదు. 99 పైసలు ఇచ్చింది కేవలం టీసీఎస్ మాత్రమే. అంటే ఒక అబద్ధాన్ని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు నిజం చేసే ప్రయత్నంలో ఉన్నారు.
టీసీఎస్కి ఇచ్చారు.
ఏంటి అబద్ధం? వాళ్ళ పాలనలో అంటే అద్భుతమైన, నిన్న కూడా చెప్తున్నారు చక్కటి అబద్ధాలు. వాళ్ళ పాలనలో అంటే అద్భుతంగా పరిపాలించి, అంత అద్భుతంగా పరిపాలిస్తే మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు ఇవ్వలేదు ప్రజలు? అంత అద్భుతంగా పరిపాలిస్తే రైతుల కంట గిట్టుబాటు ధరలో మేము వెంటనే వేసేసామని చెప్తున్నారు. నిన్న ఎక్కడ వేసారు మీరు? 100 రోజుల్లో ఇస్తామని చెప్పి ఎగ్గొట్టేసి వందల కోట్లు బకాయి పెట్టి వెళ్ళిపోతే అది వచ్చి దానికి ఇచ్చింది మా ప్రభుత్వం కదా. రైతులు ఎంతమంది రోడ్డు మీదకి వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వండి, 100 రోజులకి ఇస్తా అన్నారు, 200 రోజులు అయిపోయింది ఇవ్వండి అని చెప్పి ధర్నాలు చేసింది. ఇవన్నీ ఏంటంటే అబద్ధాలు. అక్కడ ఇందాక మీరు అన్నారు ఎందుకు చెప్పాల్సి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటే, ఇదే పదే పదే అబద్ధాలు చెప్పుకుంటా వెళ్ళి 99% హామీలు పూర్తి చేస్తాం. నిన్న కూడా అదే అబద్ధం, 99% హామీలు పూర్తి చేస్తామని చెప్తున్నారు. మళ్ళీ ఎప్పటి నుంచి 2021 2 చెప్తున్నారు అబద్ధం. అదే అబద్ధం ఈ రోజు కూడా 2025 కూడా అదే అబద్ధం. సో ఈ రకంగా పని కట్టుకొని అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి పాత విషయాలు కూడా 1కి 2 సార్లు చెప్పాల్సి వస్తుంది వాసుదేవన్ గారు.
వాళ్ళు మాట మార్చట్లేదండి ఆయన.